రాష్ట్రంలోని ఎస్సీలంతా సీఎం జగన్ కు ఓటు వేశారని, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరలా అధికారంలోకి రాబోతుందని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు నట్టా యోనా రాజు అన్నారు. పేదలకు జరిగే లబ్ధిని చూసి ఓర్వలేకే దాడులు చేశారని, టీడీపీ ఓడిపోవడం ఖాయమంటూ జోస్యం చెప్పారు.
నాడు జాతీయ అధ్యక్షులు నట్టా యోనా రాజు విజయవాడలో మీడియాతో మాట్లాడుతూ ఎస్సీలంతా వైఎస్ఆర్సీపీకే ఓటు వేశారని చెప్పారు. ఆ అక్కసుతోనే దళితులపై దాడులు జరిపారని, వదినా మరిది అయిన పురంధేశ్వరి, చంద్రబాబు పోలీసులను మార్చారని మండిపడ్డారు. పోలీస్ అధికారులు మారిన చోటే ప్లాన్ ప్రకారం దాడులు జరిగాయని అన్నారు. ఎలక్షన్ కమిషన్ కిందే వ్యవస్థలు పనిచేస్తున్నాయని, చంద్రబాబు తన మనవడికి ఆరు నెలల వయసున్నప్పుడే వందల కోట్లు జమ చేశాడని ఆరోపించారు. పాలన ద్వారా జగన్ పేదల పాలిట దైవంగా మారారని, జగన్మోహన్ రెడ్డిని ఓడించే దమ్ము ధైర్యం టీడీపీకి లేవన్నారు. పేదలకు జరిగే లబ్ధిని చూసి ఓర్వలేకే దాడులు జరిపారని, పేదల పిల్లలు ఐక్యరాజ్య సమితికి వెళ్లి మాట్లాడుతున్నారని చెప్పారు. ఎస్సీల్లో ఎవరు పుట్టాలని కోరుకుంటారని ప్రశ్నించిన వ్యక్తి చంద్రబాబు అని వ్యాఖ్యానించారు. బీసీల తోకలు కత్తిరిస్తా అని మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు అని దుయ్యబట్టారు. బీజేపీతో కలిసి చంద్రబాబు రాష్ట్రాన్ని మరో మణిపూర్ చేయాలని చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
జై భీమ్ అండి. నా పేరు నత్తా యోనా రాజు. నేను వ్యవస్థాపక పివి రావు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిని. మరి ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ దేనికంటే, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేయాలని మొన్న జరిగిన పదమూడో తారీఖు జరిగిన ఎలక్షన్లో అత్యధికంగా ఓట్లేసి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ పంతొమ్మిదిలో సీఎం చేశారు. మళ్ళీ సీఎం చేసే విధంగా ఓట్లేశారు. దాన్ని జీర్ణించుకోలేని T D P yellow media, T D P Chandrababu Naidu and co రాష్ట్రంలో ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో దేశం అంతా ఉన్నా, రాష్ట్రం అంతా ఉన్నా, రాష్ట్రంలో కొన్ని కొన్ని ఏరియాల్లో, కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో, కొన్ని కొన్ని ఏరియాల్లో ఎవరైతే